హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లో డిజైన్ ఎలా సెట్ చేసుకోవాలి అది చూపిస్తున్నాను. ఒకసారి స్క్రీన్ పైన చూడండి. ఏం లేదు, మొత్తం మనం హోమ్లోకి వెళ్ళేసి design's చూసుకొని దానిలో మనము బ్యాక్ ఫ్రంట్ ఉంటాయి కదా, మనకి ఏది కావాలో అది సెల కాపీ చేసేసుకొని మనం స్క్రీన్ మీదకి వచ్చేలాగా చేసుకోవాలి. బ్యాక్ అయితే బ్యాక్, ఫ్రంట్ అయితే ఫ్రంట్, ఏది కావాలంటే అది కాపీ చేసుకొని స్క్రీన్ మీదకి వచ్చేలాగా మనం సెట్ చేసుకోవాలి. అది అక్కడ చూపిస్తున్నారు కదా, దానిలో ఉంటాయి. మనము సెలెక్ట్ కాపీ చేసుకున్నవన్నీ ఆ ఫ్లవర్ గుర్తు మీద ఓపెన్ చేస్తే అవన్నీ వస్తాయి. దాన్ని ఓకే చేసేసుకుంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. మనకి బ్యాక్ అయితే బ్యాక్, ఏది కావాలంటే అది. మనం దీన్ని ఎలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మనకి నచ్చిన విధంగా మనకి స్క్రీన్ మీద ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవాలి. ఎలా అంటే మనకి ఫ్రంటా బ్యాకా ఎలా అది సెలెక్ట్ చేసుకొని మనకి డైరెక్షన్ ఎలా కావాలి, మన వైపు ఉండేటట్లు, I mean లెఫ్టా రైటా, బ్యాకా ఫ్రంటా, అలా మనము నుంచున్న దానికి లెఫ్ట్ కావాలా రైట్ కావాలా అలా డైరెక్షన్ చేంజ్ చేసుకోవాలి. ఎఫ్ అనే దాని మీదకి వెళ్ళేసి మనకి ఎలా కావాలో ఆ రేంజ్, ఆ సైజులో ఆ రేంజ్లో మనము సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఎఫ్ అనే దాని మీద ఇచ్చేసేస్తే మనకి వస్తుంది. అది అయిపోయిన తర్వాత కలర్ ఆప్షన్స్ అనమాట. డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్ సింబల్ మీద ఇచ్చేసేస్తే కలర్స్ ఆప్షన్స్ వస్తాయి. ఆ ఆప్షన్స్ వచ్చిన తర్వాత మనం ఏమేం కావాలో నెంబర్స్ ఇచ్చేసేస్తే సరిపోతుంది. ఎన్ని కావాలంటే అన్నీ సెలెక్ట్ చేసేసుకొని ఓకే నొక్కేసేయడమే, ఓకే ప్రెస్ చేయడమే. ఆ తర్వాత కలర్ ఆప్షన్ అయిపోయిన తర్వాత అది ఓకే నొక్ ఓకే ప్రెస్ చేసేస్తే అది క్లియర్ అయిపోతుంది, కలర్ సెట్ అవుతుంది. ఆ తర్వాత ఎడిట్ మోడ్ నుంచి embroidery మోడ్ ఆఫ్ ఆన్ చేయాలి. అప్పుడే స్టిచ్చింగ్కి రెడీ అయినట్లు అనమాట. ఎంబ్రాయిడరీ మోడ్ ఆఫ్ ఆన్ చేస్తే దాన్ని మనము ఎంబ్రాయిడరీ మోడ్ అయిపోయిన తర్వాత మనము ఏదైతే నీడిల్ నీడిల్ సెలెక్ట్ చేసుకోవాలి. వన్ అయితే వన్, ఏది కావాలంటే అది ఆ నీడిల్ సెలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి ప్రెస్ మూవింగ్ చూడండి వీడియోలో చూస్తున్నట్టు అది మనకి కరెక్ట్ పొజిషన్కి తీసుకొచ్చుకోవాలి. అక్కడ ప్లస్ మార్క్ ఉంటుంది, అది ఎలా కావాలో అలా మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ పొజిషన్ వచ్చే వరకు దాన్ని లెఫ్ట్ రైట్ మూవ్ చేసుకుంటూ ఉండాలి మిషన్ని. ప్లస్ మార్క్ ఎక్కడైతే ఉందో అది వచ్చే వరకు మనం మూవ్ చేసుకుంటూ ఉండాలి.
అది లెఫ్ట్ రైట్ మనకు మూవింగ్ చేసుకుంటూ ఉండాలి. లెఫ్ట్ అయితే లెఫ్ట్, అది స్క్రీన్ మీద కనిపిస్తుందిగా, లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్, ఎటు కావాలంటే అటు మనము మూవ్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? అది మూవ్ చేసుకుంటూ దాని కరెక్ట్ పొజిషన్ వచ్చే వరకు దాన్ని మూవ్ చేయాలి. అప్పుడు దాన్ని ట్రిమ్మింగ్ ఇచ్చేసి స్టార్ట్ చేయాలన్నమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ ఒక్కసారి చూడండి ఎలా వర్క్ అవుతుందో. స్టిచ్చింగ్ డిజైను పికాక్ డిజైను, మళ్ళీ కాకపోతే నెక్ డిజైన్ కొంచెం మార్పు ఉంది, లీఫ్ డిజైన్ టైప్లో. ఒక్కసారి చూడండి ఎలా స్టిచ్ చేస్తుందో. లీఫ్ టైప్లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. Look amazing, simply super. ఒకసారి చూడండి మిషన్ ఎలా వర్క్ చేస్తుందో. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. కానీ సింపుల్ అనుకుంటాం, కానీ అది ఎంత సింపుల్ అయితే ఏం కాదు. దాన్ని దానికి కొంచెం మనం ఎఫర్ట్ పెట్టాలి. అప్పుడే దాని యొక్క మన వర్క్ మంచిగా వస్తుంది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.